హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. కామెంట్ చేసి చెప్పండి.
Hi friends, welcome to Awesome Ricky. Please share love and support to me. Watch my videos. Friends, ఈరోజు అయితే మేము AMB మాల్కి వచ్చాము. దేనికోసం అంటే కిడ్స్ సమ్మర్ carnival జరుగుతుంది. క్రౌడ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము రీచ్ అయ్యాం సమ్మర్ carnival దగ్గరికి.
కిడ్స్ కోసం స్పెషల్గా ఇక్కడ painting and balloon toy stall పెట్టారు. పిల్లలందరూ లైన్లో నిల్చొని ఒకరి తర్వాత ఒకరు పెయింటింగ్స్ అండ్ బెలూన్ టాయ్స్ తీసుకుంటున్నారు. హార్ట్ షేప్ ఏం కావాలన్నా జస్ట్ వన్ మినిట్లో కిడ్స్ చేతికి ఇచ్చేస్తున్నాడు. ఈయన ఫాస్ట్గా చేస్తున్నాడు.
నేను ఒక స్వాడ్ చేసి ఇయ్యమన్నాను, తను స్వాడ్ చేసి ఇస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇదే నా స్వాడ్. ఫ్రెండ్స్, ఒక అతను వన్ వీల్ ఉన్న సైకిల్ని తీసుకొచ్చాడు. నాకు టూ వీల్స్ ఉంటేనే నడపచ్చు, తనకు వన్ వీల్ ఉన్నా నడుపుతున్నాడు. అంత బ్యాలెన్సింగ్ ఎలా చేస్తున్నాడు బాబోయ్. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇంకొక ఆర్టిస్ట్ వచ్చాడు. తిను చార్లీ చాప్లిన్ గెటప్ వేసుకొని వచ్చాడు. నేను అతనితో ఫోటో దిగి డాన్స్ చాలా చేశాను ఫ్రెండ్స్.
ఇతను సేమ్ చార్లీ చాప్లిన్ లాగా గెటప్ వేసుకొని వచ్చాడు. పిల్లలందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఇతను ఎక్స్ప్రెషన్స్ అండ్ డ్యాన్స్ చాలా బాగా చేస్తున్నాడు. కొందరు చిన్నపిల్లలు అయితే చూసి ఇతన్ని చూసి భయపడుతున్నారు. హ్యాండ్ పెయింటింగ్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తున్నాడు. కిడ్స్ అందరు లైన్లో ఉన్నారు. ricky హ్యాండ్కి అతను స్పైడర్ మ్యాన్ పెయింటింగ్ చేస్తున్నాడు చూడండి.
తనని నేను స్పైడర్ మ్యాన్ వేయమన్నాను, తను స్పైడర్ మ్యాన్ చాలా మంచిగా వేశాడు ఫ్రెండ్స్.
ricky కి చాలా హ్యాపీ అవుతుంది పెయింటింగ్ వేస్తూ ఉంటే.
నేనైతే పెయింటింగ్ ఇంకా బెలూన్స్ వేసుకున్నాను.
ఇక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీ వీడియో రికార్డింగ్ది ఒక స్టాల్ పెట్టారు చూడండి. మన ఫోన్ అందులో పెట్టేసి రికార్డింగ్ ఆప్షన్ వచ్చేస్తే అది తిరుగుతూ ఉంటే మన వీడియో రికార్డ్ అవుతూ ఉంటుంది. చాలా బాగుంది. ricky డ్యాన్స్ చూడండి ఇక్కడ. చార్లీ చాప్లిన్ గెటప్ వేసుకున్న అతను కిడ్స్తో చాలా ఫన్నీగా డ్యాన్స్ చేస్తున్నాడు. బాగానే డ్యాన్స్ చేస్తున్నాడు ఇతను. కిడ్స్ కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇతను ఏం చేస్తున్నాడు చూడండి, కిడ్స్ని ఫన్నీగా ఆడిపిస్తున్నాడు.
ricky వెళ్ళి నేను డ్యాన్స్ చేస్తా అంటే రిక్కీని అక్కడికి వెళ్ళమని చెప్పాము. ricky అండ్ అతను చాలా బాగా డ్యాన్స్ చేశారు. వెనకాల చూడండి, ఆ సైకిల్లోకి అతను ఒక కిడ్తోని ఫన్నీగా గేమ్ ఆడుతున్నాడు. అక్కడ ricky కూడా వెళ్ళి జాయిన్ అవుతాను అంటున్నాడు. రిక్కీతో కూడా అతను గేమ్ ఆడుతున్నాడు చూడండి. కిడ్స్ చాలా ట్రై చేశారు అతను హ్యాండ్ని టచ్ చేద్దామని, కానీ టచ్ చేయలేకపోయారు. అతను చాలా పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు గేమ్ అయితే. కిడ్స్కి చాలా ఎంటర్టైన్మెంట్ అయింది. కిడ్స్ని ఎంటర్టైన్ చేయడానికి ఇంకో గెటప్లో ఇంకో పర్సన్ వచ్చాడు. అక్కడికి వెళ్ళి ricky ఒక ఫోటో దిగాడు చూడండి. ఇక్కడ ఒక కిడ్ అయితే ఆ సైకిల్ మీద ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు. ఆ ఆర్టిస్ట్ కూడా ఆ కిడ్ని సైకిల్ మీద కూర్చోబెట్టడానికి ట్రై చేస్తున్నాడు. లాస్ట్కి ఎలాగోలా కూర్చుండబెట్టి అతన్ని కొద్ది దూరం అయితే తీసుకెళ్ళాడు చూడండి. ఇంకో పక్కన Back to School stalls ఉన్నాయి, అది ఇప్పుడు చూద్దాం రండి. మళ్ళీ స్కూల్ టైం అయితే వచ్చేసింది. కిడ్స్కి కొత్త బ్యాగ్స్, వాటర్ బాటిల్స్, లంచ్ బాక్సులు కావాల్సిన టైం ఇది. ఈ Back to School సీజన్ మరింత స్పెషల్గా మార్చేందుకే ఈ యాక్టివిటీస్ అన్నీ పెట్టారు. సో ఫస్ట్ స్టాల్ వచ్చేసి టప్పర్ వేర్ వాళ్ళది. ఇక్కడ వాటర్ బాటిల్స్, లంచ్ బాక్సెస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. లంచ్ బాక్స్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది చూడండి, ఈ పాండాది, ఇది శాండ్విచ్ బాక్స్ అనుకుంటా, చాలా క్యూట్గా ఉంది. నెక్స్ట్ ఆ పక్కనే keyboards and mouse, computer accessories the stall ఉంది. ఇక్కడ మనకు ప్రింటర్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రింటర్స్ అయితే మనకు చాలా యూజ్ అవుతాయి. వాటితో పాటు ఇంకా ప్రొజెక్టర్స్ కూడా ఉన్నాయి. శాంపిల్గా టూ ప్రొజెక్టర్స్ అయితే వీళ్ళు పెట్టారు. దాని పక్కన ఇంకొక స్టాల్లో అన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయి చూడండి. ఈ వాటర్ బాటిల్స్ అయితే డిఫరెంట్ షేప్లో, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఇవన్నీ బటన్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. చిన్నపిల్లలకైతే ఇవి చాలా యూజ్ అవుతాయి. వాళ్ళు ఈజీగా ఈ బటన్ ఇలా ప్రెస్ చేయగానే ఒక స్ట్రా లాగా వస్తుంది. దానివల్ల సిప్ చేసి వాటర్ తాగడానికి యూజ్ అవుతుంది. బాగానే ఉంది ఇది. రేట్స్ కూడా బాగానే ఉన్నాయి నార్మల్ వాటితో పోలిస్తే. ఫైవ్ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా ఈ పక్కన చూస్తే అన్ని స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి.
ఇదైతే స్కై బ్యాగ్స్ది చూడండి, స్కై బ్యాగ్స్ది ఈ రేట్ ఎంతో ఇక్కడ పెట్టలేదు. కాకపోతే బ్యాగ్స్ అయితే క్వాలిటీగానే ఉన్నాయి. అమెరికన్ టూరిస్టర్ స్కై బ్యాగ్స్ కిడ్స్ని అట్రాక్ట్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో బ్యాగ్స్ పెట్టారు. ఇదైతే స్పేస్ థీము, ఇది చాలా గ్లో అవుతుంది. ఈ తర్వాత దీని పక్కన యూనికార్న్ ఉంది చూడండి. చిన్నపిల్లలకి యూనికార్న్ అంటే చాలా ఇష్టం. ఈ బ్యాగ్ కూడా చాలా క్యూట్గా ఉంది. ఈ పక్కన స్టాల్కి వస్తే ఇక్కడ మళ్ళీ Smilykidoos వాళ్ళది ఒక స్టాల్ ఉంది. ఇక్కడ different different water bottles and pencil boxes, bags, lunch boxes ఇవన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి. పెన్స్ పెట్టుకోవడానికి ఇది ఒక చిన్న బ్యాగ్, ఇది ఇది బాగుంటుంది చూడండి. ఇది ఓపెన్ చేస్తే ఇందులో మనకు అన్ని కంపార్ట్మెంట్స్, పెన్సిల్స్ పెట్టుకోవడానికి ఉంది. తర్వాత ఇవన్నీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మళ్ళీ బాటిల్స్ ఉన్నాయి ఇక్కడ. స్ట్రాంగ్గానే ఉన్నాయి బాటిల్స్ అయితే, రేట్ కూడా అలానే ఉంది. తర్వాత వచ్చేసి ఇవన్నీ సో ఇది చూడండి, ఇదైతే గోల్డ్ ఫినిషింగ్లో ఉంది. ఇది మెటల్ బాటిల్, స్టీల్ బాటిల్, ఇది చాలా మెరుస్తుంది, ఇది బాగానే ఉంది. ఈ తర్వాత ఈ స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్, దీనికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వేస్తారు. ఇది లంచ్ బాక్స్ యాక్చువల్గా. ఈ లంచ్ బాక్స్ చూడండి, ఇది చూస్తే ఇంత పెద్దగా ఉంది. ఇది ఓపెన్ చేసి చూసాను నేను. ఇది ఓపెన్ చేసి చూస్తే అందులో స్పేస్ కొద్దిగా తక్కువనే ఉంది. ఓకే, సరిపోతుంది ఒకరికి కిడ్కి. సో దాంతోపాటే ఒక కర్రీ బాక్స్ ఇచ్చారు దాంట్లో, స్టెయిన్లెస్ స్టీల్ది, బాగానే ఉంది. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే లంచ్ బాక్సెస్ అన్నీ పెద్దగా ఉన్నాయి, కానీ ఓపెన్ చేసి చూస్తే అందులో స్పేస్ తక్కువ ఉంది. సో ఇలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే లంచ్ బాక్సెస్, ఇప్పుడు చూస్తున్నారు కదా లంచ్ బాక్సెస్. ఇంకా చిన్న పిల్లలకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఈ స్టంట్ మేకర్స్ అయితే ఇలానే ఇంకా పర్ఫామ్ చేస్తూనే ఉన్నారు. పిల్లలందరూ వచ్చి వాళ్ళతో ఆడుతున్నారు. కొందరు అయితే సెల్ఫీస్, వీడియోస్ తీసుకుంటున్నారు ఈ స్టంట్ మేకర్స్తోని. వీళ్ళు కంటిన్యూస్గా పర్ఫామ్ చేస్తూనే ఉన్నారు ఈ stunt makers and Charlie Chaplin కిడ్స్తో చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. తర్వాత ఇది చూడండి, ఈ లిఫ్ట్ మీరు ఎప్పుడైనా ఎక్కితే కామెంట్ చేసి చెప్పండి. ఇది లిఫ్ట్ ఎక్కినప్పుడు మనకి వ్యూ చాలా బాగుంటుంది, మాల్ వ్యూ. Ricky కి అయితే ఈ లిఫ్ట్ బాగా నచ్చింది, ఎందుకంటే ఇలా పైకి వెళ్ళినప్పుడు ఒక ఫీలింగ్ వస్తుంది మనకి. లిఫ్ట్ వ్యూ చూస్తూ ఉంటే లోపల ఒక ఫీలింగ్ ఉంది. మీరు కూడా అది ఫీల్ అయితే కామెంట్ చేసి చెప్పండి. Thank you అండి. ఈ వీడియోలో అయితే ఇంతే, మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.